మేడ్చల్ జిల్లా Shamirpet లో ఉద్రిక్తత చోటు చేసుకుంది. ఆంతాయిపల్లి దగ్గర విద్యార్థులకు లారీ ఢీకొట్టింది. ప్రమాదానికి గురైన వారిని ఆంతాయిపల్లి గ్రామానికి చెందిన గాయత్రి భవానీలుగా గుర్తించారు. కీసర Shamirpet రహదారి కలెక్టరేట్ చౌరస్తా వద్ద ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో విద్యార్థులకు గాయాలు కావడంతో ఆగ్రహించిన స్థానికులు ఆందోళనకు దిగారు. ఇదే స్థలంలో పలుమార్లు ప్రమాదాలు జరుగుతున్నాయని స్థానికులు వాపోయారు. అధికారులు చర్యలు తీసుకోవాలని స్థానికులు డిమాండ్ చేశారు.
మంచాల సాయమ్మ భూములు తీసుకుండు, కలెక్టర్ ఆఫీస్ కట్టిండు.
అది
మా ఊరికి ఇంత మంచి పని చేస్తుండు. మాకు ఉండబోతే ఇండ్లు లేవు, అవతలి పోతే ఒంటలు పోయి జాగలేదు. విన్నవా? ఉన్న భూమి సర్కా అప్పుడు ఇందిరమ్మ ఇచ్చిన భూమి గుంజుకొని అది కట్టుకున్నాడు.
ఉన్న ఇల్లు ఉన్న జాగు గుంజుకురు, ఉన్న జాగు గుంజుకురి,
మాకేం లేదు. విన్నవా?
ఇప్పుడేం కావాలమ్మా?
ఈ ఊరు ఏమంటే ఏం లేదు.
ఇప్పుడు ఏం కావాలనేది?
ఈ ఊరికి బస్సు లేదు, ఈ ఊరే స్కూల్ లేదు, లైట్లు లేవు.
లైట్ లేవు.
మేము బతుకుతున్నాం.
చెప్పు, అన్ని చెప్పు, మొత్తం చెప్పు.
ఏ పట్టించుకున్న ఆదుడు ఉండేడా?
విన్నవా? సర్పంచులు వచ్చినప్పుడే మా ఊరు అది వస్తుంది, లేకపోతే అస్సలే అది రాదు మా ఊరు.
అవి ఎలక్షన్లు అప్పుడే అది సర్పంచ్ అనేది.
ఓట్లు వచ్చినప్పుడే
ఓట్లు వచ్చినప్పుడే అది వస్తుంది, లేకుంటే మేము బాల సంతోలకి ఇక్కడనే బతుకుతాం.
ఆడికి మళ్ళీ ఓడి గతే ఉండదు ఊర్లో.
ఇప్పుడు అధికారులను ఏం కోరుకుంటున్నావు నువ్వు?
విన్నావా? ఎక్కడెక్కడ పోయి పని చేసుకొని బతుకుతున్నాం.
ఇప్పుడు నువ్వేం కోరుకుంటున్నావు?
ఇక్కడ మెయిన్ లైట్ రావాలి,
అన్ని కావాలి మాకు.
ఏం కావాలి? ఇప్పుడు ప్రమాదాలు
ఈ ఊరు ఇది పెట్టి మా భూమిలలో పెట్టి మా ఊరోళ్ళని పని చేయనిస్తలేడు. మా అది ఇది ఓపెన్ ఊరే
జరుగుతున్నాయి అంటున్నావమ్మా. ఏం చేయాలి? రోడ్డు మీద ఏం చేయాలి?
లైట్లు ఉండాలి ఇక్కడ, లైట్లు ఉండాలి, స్పీకర్లు ఉండాలి.
అది ఓపెన్ అయినాడు మా ఊరోళ్ళని రానియలేదు మాయా. మంచాల.